నియోజకవర్గ కేంద్రంలో లక్ష్మీ గార్డెన్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి, వికలాంగుల గర్జన, చేయూత పెన్షన్దారులు, ఆసరా పెన్షన్దారులు, వృద్ధులు, వితంతులు, వికలాంగులు, పోతే బీడీ కార్మికులు, నేత కార్మికులు, గీత కార్మికులు అంతా కూడా మూడో తేదీన జరిగే వికలాంగుల హక్కుల పోరాట సమితి వికలాంగుల గర్జన సన్నాహ సదస్సును లక్ష్మీ గార్డెన్ నిర్వహిస్తున్నాం. ఆ సభలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని మరి వికలాంగులకు అంటే చేయూత పెన్షన్దారులందరికీ పిలుపునిస్తున్నాం. ఆ యొక్క కార్యక్రమానికి వికలాంగులకు పెన్షన్ సాధించిన దాత ఎవరైతే ఉన్నారో గౌరవ మందకృష్ణ మాదిగ గారు వస్తున్నారు. గత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో ఎలక్షన్ల ముందు వికలాంగులకు నాలుగు వేల ఉన్న పెన్షన్ను ఆరు వేలు చేస్తానని, చేయూత పెన్షన్దారులకు రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేస్తానని హామీ ఇచ్చి బహిరంగ సభలలో మాట్లాడి, అదే క్రమంలో వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఆరు ఆరు గ్యారెంటీల అందులో కూడా చేర్చి మరి వికలాంగులకు నాలుగు వేల నుండి ఆరు వేలు పెంచకుండా, ఈ వృద్ధులకు వితంతులకు చేయూత పెన్షన్దారులు రెండు వేల నుండి నాలుగు వేలు పెంచకుండా జాప్యం చేయడం జరుగుతుంది. జాప్యం చేయడం అంటే మరి పెన్షన్దారులందరినీ మోసం చేయడమే అని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే మరి మన పక్క మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్లో హామీ ఇచ్చారు. ఏది నేను అధికారంకి వస్తే ఖచ్చితంగా వికలాంగులకు పెన్షన్ నాలుగు వేల నుండి ఆరు వేలు పెంచుతానన్నాడు. అదే క్రమంలో వృద్ధులు వితంతులు ఆశ ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా రెండు వేలు నాలుగు వేలు పెంచుతుందని చెప్పి ఏప్రిల్ మే జూన్ జూన్లో అధికారం వచ్చి ఏప్రిల్ మే జూన్ మూడు మూడు నెలలది ఒకే దఫా ఇచ్చి పెన్షన్ పెంచి ఒకే దఫా ఆ పెన్షన్ పెంచిన పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఈ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి హామీ ఇచ్చి ఇప్పటికి పంతొమ్మిది నెలలు అవుతుంది. రేపు ఆగస్టు అంటే ఇరవై నెలలు అంటే ఆయన అధికారంకి వచ్చి ఇరవై నెలలు అంటే ఒక వికలాంగుడికి, ఒక వృద్ధులకు, వితంతులకు ఒక్కొక్కరికి రెండు వేల నెలకు రెండు వేలు అంటే ఇరవై నెలలు అయితే ఇరవై నెలలు అంటే ఒక మనిషికి నలభై వేల రూపాయలు బాకీ పడ్డాడని వెంటనే వాళ్ళకి సంబంధించిన బడ్జెట్తో పాటు వాళ్ళు పెంచిన పెన్షన్తో పాటు వాళ్ళ పూర్తి ఈ ఇరవై నెలల పెన్షన్ కూడా మంజూరు చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వెంటనే ఆగస్టు మొదటి వారం లోపే ఈ పెంచిన పెన్షను పెంచి పెన్షను ఇప్పటి వరకు వాళ్ళ పెన్షన్ ఇవ్వాలని, లేని పక్షంలో ఆగస్టు పదకొండవ తేదీన గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో లక్షలాది మందితో ఎల్బీ స్టేడియంలో మా వికలాంగుల మహాగర్జన సభను నిర్వహిస్తున్నాం. అందులో వికలాంగులు, చేయూత పెన్షన్దారులు, ఆసరా పెన్షన్దారులు, వృద్ధులు, వితంతులు, బీడీ కార్మికులు, నేత కార్మికులు, గీత కార్మికులు అందరూ కూడా లక్షలాదిగా తరలి వస్తున్నారు. ఆ రోజు జరగబోయే పరిణామాలకు పూర్తి బాధ్యత ముఖ్యమంత్రి జగన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే వహించాల్సి వస్తుందని చెప్పేసి స్పష్టం చేస్తూ, వెంటనే ఈ యొక్క పెన్షన్ పెంచి పెన్షన్ మరి బడ్జెట్ ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.